3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ఈరోజు అయితే కీలక ప్రకటన చేసింది. సో దీని కింద ఏంటి విధి విధానాలు అయితే ఒకసారి క్లియర్ గా చూద్దాం. నిరుద్యోగులకు అందరికీ కూడా 3000 ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పింది. సో యువనేస్తం కింద 3000 రూపాయలు అయితే ఇస్తాం, 3000తో పాటు స్కిల్ డెవలప్మెంట్ కూడా నేర్పిస్తామని చెప్పేసి చెప్పింది. సో గవర్నమెంట్ పోర్టల్ అయితే రిలీజ్ చేసింది. ఈ పోర్టల్ అయితే నేను ఇక్కడ కింద ఇస్తున్నాను, ఒకసారి అయితే మీరు ఆన్లైన్ లోకి వెళ్ళి ట్రై చేయండి, ఇది ఏంటి ఏంటి అనేది. అలాగే ఆగస్టులో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి చెప్పింది. క్లియర్ గైడ్ లైన్స్ అయితే ఆగస్టులో ఇస్తామని చెప్పి చెప్తుంది. సో ఏజ్ పరంగా చూసినట్టయితే 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు మధ్య ఉన్నటువంటి వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వాలి అని గవర్నమెంట్ అయితే ఆలోచిస్తున్నట్టు అర్థమవుతుంది. సో దీనికి సంబంధించి క్లియర్ గా ఏమేమి కావాలో ఒకసారి చెప్తాను. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, యూజ్ అయ్యే అవకాశం కూడా ఉంది కదా. సో వచ్చేసి మనకి బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, తర్వాత ఆధారు, ఏజ్ కి సంబంధించి సర్టిఫికెట్ ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి ఫోటో కావాలి. తర్వాత వచ్చేసి సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో మనం అవన్నీ కూడా స్కాన్ చేసి మనం అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇన్కమ్ కావాలి, రేషన్ కావాలి. సో తర్వాత వచ్చేసి ఒక పాస్బుక్, పాస్బుక్ సంబంధించి బ్యాంక్ పాస్బుక్ సంబంధించి ఫస్ట్ పేజ్ అయితే ఉండాలి. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో మెయిల్ ఉండాలి. సో మెయిల్ ఐడి అయితే మనం క్రియేట్ చేసుకోవాలి, లేకపోతే ఒక సెల్ నెంబర్ కూడా ఖచ్చితంగా పర్మనెంట్ సెల్ నెంబర్ అయితే ఉండాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ లో సో విధి విధానాలు అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది అనమాట. ఇది ఆన్లైన్ లోనే మనమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.